హలో అండి, welcome to my channel. ఈరోజు నేను రొట్టె ముద్దలు చేయించబోతున్నానండి, సద్దుల బతుకమ్మ స్పెషల్. దీనికోసం మనం బియ్యం పిండిని కొంచెం వేడి నీళ్ళు తీసుకొని దాంట్లో సరిపోయేంత పిండిని కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలుపుకొని దాన్ని మనం ఆయిల్ కానీ వేరే మన నూనెతో వీటిని చేయకూడదండి. పిండిని మాత్రమే ఇలా ఒత్తుకోవాలి చపాతీలాగా. కొంచెం మందంగా చేసుకొని పెనం పైన వేసుకోవాలండి. పెనం హీట్ ఎక్కాక కొంచెం మనం వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని మరొక వైపు తిప్పి వేసుకోవాలండి. దీన్ని ఎక్కువగా రోస్ట్ చేయకూడదు, దానివల్ల గట్టి పడిపోయి రొట్టె ముద్దలు చేయడానికి రావండి. ఇలా మనం అన్నీ ఒక్కొక్కటిగా చేసుకొని దానికి సరిపడా చక్కెర వేస్తూ మూత కవర్ చేసి పెట్టుకోవాలండి. బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేసుకొని మూత కవర్ చేసి పెట్టేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత సరిపడా చక్కెర వేసుకొని ఇలాచి పౌడరు, నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నచ్చితే, నచ్చిపోతే స్కిప్ చేయొచ్చు. మనం ఇప్పుడు మూత కవర్ చేసి పెట్టేద్దామండి. ఎందుకంటే చాలా వేడిగా వీటిని చేయలేం కాబట్టి ఒక 5 మినిట్స్ ఆగితే కొంచెం వేడి తగ్గుతుంది. అందుకని మూత కవర్ చేయడం వల్ల అవి గట్టి పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నిటిని మనం చక్కెర పిండి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి ముద్దలాగా. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకుంటే రొట్టె ముద్దలు రెడీ అయినట్టే అండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అలాగే ఈజీ కూడా అండి. ఇదంతా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ట్రై చేసి చూడండి. అంతే అండి, ఇలా రొట్టె ముద్దలు చుట్టుకోవడమే. వీటిని గోధుమ పిండితో వేరే పిండితో కూడా చేసుకుంటారండి. నేను మాత్రం బియ్య పిండితోనే చేస్తున్నాను. Thank you for watching.